రే రే ఒక్కసారి రే ఈ గుడ్డు చూడరా, కనుగుడ్డు. బా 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 బా.
రే అట్టేసుకున్నారు నోట్లో.
Welcome to fishing brothers. నమస్తే. మూడు రోజుల నుండి అసలు సూర్యుడు ఎటు పోయిండో కూడా అర్థం కావట్లే. ఎండ లేకపోయే సరికల్లే సామాన్లు కూడా దగ్గరకు అవుతున్నాయి. ఇంత చల్లటి క్లైమేట్ లో వేడి వేడిగా ఏమన్నా తినకపోతే నాలుక ఆగుతాది. అసలుకే మన నాలుకేమో చాప ముక్కలకు అలవాటైంది. అందుకని ఇక పొద్దు పొద్దున్నే దూడ గడ్డి మోపు కాడికి వెళ్ళినట్టు మేము గాలాలు పట్టుకుని చేపల కాడికి పోతున్నాం. చాలా మంది చేపలకు పోతారులే కానీ పడ్డ చేపల్ని ఇంటికి తీసుకొని పోయి వండుకుంటారు. మీ అందరికి తెలిసిందే, మనం మాత్రం వాక్కాడే వండుకొని తినొత్తాం. అసలు ఆ అనుభూతి, ఆ ఎంజాయ్మెంట్ వేరే లెవెల్ అనుకో. ఇక అదంతా అనుభవించినోడికే తెలుస్తుంది. బాబాయ్ ఇక మీ కాడ కూడా మంచి మంచి చేపలు పడే లొకేషన్లు ఉంటే కామెంట్ పెట్టండి. మంచిగా ఒక రోజు మొత్తం ఎంజాయ్ చేసి వద్దాం. అస్సలే కానీ బాబాయ్ చాలా మంది చేపలు పట్టడానికి పోతారు, కానీ ఒక్కడు కూడా లొకేషన్లు చెప్పడు. మూతికేదో మేక్ కొట్టినట్టు కామెంట్ పెట్టిన రిప్లై కూడా ఇయ్యరు. మనోళ్ళు లొకేషన్ చెప్తే వాగులో ఉన్న చేపలు మొత్తం పట్టకపోతారని భయం ఎత్తదైంది. మీరే చెప్పండి, అవునా కాదా? మనం మాత్రం చేపలు పడ్డా పడకపోయినా ప్రతి వీడియోలో లొకేషన్ చెప్తాం. మనం ఇప్పుడు పోయే లొకేషన్ కూడా ఖమ్మం ప్రకాష్ నగర్ మున్నేరు వాగు. బాబాయ్ రావాల్సిన వాళ్ళు వచ్చేయండి, ఎవడైనా పట్టుకోవచ్చు.
ఓ
కిలో ఉంటది,
అరే అరే బాంబు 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 వల్ల చచ్చిపోయింది,
కిలో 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 ఉంటది దెబ్బకి. చక్కగా ముగ్గురు తినొచ్చు.
కుళ్ళిపోయింది.
ఇక మనం పోయేదారిలోనే చేప కిలో కిలో బాగుంటది అనుకుంటా. అది ఎట్లా చనిపోయిందో తెలియదులే కానీ చేప మాత్రం దిట్టంగా ఉంది. బాబాయ్ మీరు కూడా వత్తే వచ్చిలే కానీ అలాంటి పనులు అస్సలు చేయబాకండి. రెండు చేపలు పట్టుకొని పోండి, ఇంటికి పోయి పులుసు పెట్టుకోండి. మనం ఇక ఇక్కడే క్యాంపింగ్ చేద్దామని బ్యాగ్ కూడా తీసుకొని వచ్చినాం. మనం ఇంతకు ముందు చేపలకి ఎప్పుడు పోయినా కానీ గాలాలు ఒకటే తీసుకొని పోయేది. ఇప్పుడు ముడ్డెనక తోకలాగా బ్యాగ్ కూడా తీసుకుపోవాల్సి వస్తుంది. ఇక మనం వాగు దగ్గరికి అయితే వచ్చినాం. ఫస్ట్ లోతు ఎంత ఉందో చూసుకుంటున్నాం. మనకైతే ఇక్కడ లోతు మాత్రం జబర్దస్త్ ఉంది. మనకంత లోతుందని తెలిసాక గాలం వేయకుండా అస్సలాగా. చాలా మంది ఇక మనం వాడే పిండి గురించి కూడా అడుగుతారు. అదేం లేదు బాబాయ్, గోధుమ పిండి తవుడు, వేరేదైతే ఏమేయలే. మీరు కూడా ఇక అడ్డమైన అన్ని వేసి చేపని ఇబ్బంది పెట్టబాకండి. ఉత్త గోధుమ పిండి తవుడేసి కలపండి, చేప పడాలని రాసుంటే ఖచ్చితంగా పడుతుంది. ఇక మనకి చేపలు ఏం పడతాయో ఎట్లా పడతాయో చూపిస్తా చూడండి.
బిస్మిల్లా.
తౌడేసినావారా?
లేదు.
తగలాలే కానీ రా, జాక్పాటేరా.
మనం గాలమేసుడైతే అయిపోయింది. ఇప్పుడు తౌడెట్లే అలా చూపిస్తా చూడండి.
ఇగో ఇట్లా తడి పొడి, ఇట్లా తడి పొడి చేసుకోవాలి ఇట్లా. దీంట్లో పెండ కలపాలి కానీ ఇంకా మస్తు ఉంటుంది. కృష్ణాదేవుల చేపలు పట్టేటోళ్ళందరూ పెండే కలుపుతారు.
అవును, నా దగ్గర కూడా వేసుకుంటా.
నేనాడా దాని అరేమా కా బోలో.
వాళ్ళే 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 కదా వాళ్ళే.
हम्म, हम्म, शेर बनेगा,
సరే,
शेर बन शेर बनेगा। ఓరి దేవుడు, ఇది ఎక్కడ పాంప్లెట్ రా నాయన.
కిలోన్నర ఉంటుంది.
ఇందాక నుంచి అరుగు ఎట్లా కొడతా, టప్ప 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 కొడుతుంది కానీ ఏ దీని పళ్ళు ఉన్నాయి రో.
సరే దాని పళ్ళు చూపెట్టు బాబాయ్.
ఏ కయ్యరా రంపాలన్నట్టున్నాయి. రంపాలు
ఓరి నాయను, ఇది ఎక్కడ ఎవరన్నా అయ్యా.
కొరుకుతారా ఏం రో? ఎందుకు దొబ్బినావా ఇప్పుడు?
మీరా
మళ్ళీ ఒకసారి
దీని చూడు, దీని రంపాలు చూడు. వామ్మో,
అట్లే ఉండు. అసలు ఇంత పెద్దది ఉందిరా, కేజీన్నర ఉంది కదా.
ఏమనుకుంటున్నావు మరే?
దాని నోరు చూపెట్టు ఒకసారి. ఓరి నాయన, చిన్న పిల్లగానే ముంచేస్తుంది గారు.
నోరు మూసుకో.
నీకు సిక్కం సిక్కం చౌదరి సిక్కం చేసుకో.
చిక్కమా రే? హాయ్. అరే ఇది నాదే కదరా చిక్కం.
నీదైతే ఎవరిది నాకు సంబంధం, నాకు జాకెట్ అని చెప్పింది, జాకెట్ అని వేసుకో.
నా చిక్కం తీసుకొని అరే వీడు ఏం పట్టిండ్రా?
పిల్ల జల్లలు.
బాగా చేప పడ్డది అన్నాడు.
ఉన్నాయి దీంట్లో ఉన్నారా?
మరి వాడు సపరేట్ వేసుకుంటారు.
వామ్మ మామూలు లేదురా ఇది. మా సింగిల్ ముళ్ళకి అంత పెద్ద పాంప్లెట్ పడ్డదేరా. రవ్వ అనుకున్నారా నేను?
ఈసారి ఈసారి కంపల్సరీ రవ్వే ఇక.
అనుకున్నాను నేను.
అది పెద్ద పాంప్లెట్ అయి ఉండేసరికి అట్లాగానే గుంజపోయింది. మళ్ళీ కొడుతుంది కానీ జంటంది.
నేను నా లైఫ్ లో అంత పెద్ద పాంప్లెట్ చేప పట్టిందే లేదు. ఇక మా ఫ్రెండ్ గాడికి ఇంటికా నుంచి ఫోన్ వస్తే ఆ పాంప్లెట్ చేప తీసుకొని పోతా అంటాడు. దాని జంటకు ఒక రెండు బాంబు చేపలు కూడా పట్టిండు. మనోడు నోరు తెరిచి అడక్కడక్క అడిగితే మనం ఇయ్యకుండా ఉంటాం. ఇక పట్ట చేపని మనోడికే ఇచ్చి ఇంటికి తోలినా. మనకు చేపలు పడ్డప్పుడు అప్పుడప్పుడు ఇట్లా ఇత్తనే ఉండాలా.
ఇగరా ఇగ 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 ఆగాలి.
బా ఏకదం పడ్డదిరా సత్తి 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 సత్తి.
ఓ
బా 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 ఏంద్రా చేప రే ముని అమ్మ దేవుడా, ఇదెక్కడ చేపరా? ఒక్క నిమిషం ఉన్నా. ఓరి నాయన, రెండు కేజీలు పాంప్లెటారా
ఎవరే చూడొద్దు.
రే? జిందగీలో నాదైతే ఇదే ఫస్ట్ టైం. ఓరి నాయన, వారి నాయను,
అమ్మో దీన్ని చూస్తుంటేనే నాకు సామాన్లు అనుతున్నారు.
రే ఇది ఎక్కడ పాంప్లెట్ రా అయ్యా?
అయ్యా
రే రెండు కేజీలు పాంప్లెటా జిందగీలో? ఇది మామూలు ఫస్ట్ టైం కాదురా అయ్యా.
ఆగురు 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 నువ్వు ఆగురు.
రే పెద్ద మహారాజు అనుకుంటగా ఇది పాంప్లెట్లకే,
అమ్మో ముళ్ళు లోపల దిగిందిరా.
పాంప్లెట్ల మహారాజు అనుకుంటగా ఇది.
అమ్మా ఏ కొరుకుతుందిరో.
రే కొరుకుతుందిరో రే, ఇది ఎక్కడదిరా అయ్యా?
అమ్మో అయ్యా
నువ్వు రే మనిషి కన్ను కంటే పెద్దగా ఉందిరా అది.
అసలు మామూలుగా కాదు ఇది.
జర జర మీ వాళ్ళ చూపెట్టచ్చుగా.
ఆగురు చూపిస్తా.
ఊరి నాయనో, రే నీకంటే వెడల్పుందిరో నీ చెస్ట్ కంటే. వామ్మో,
ఉండు ఉండు ఉండు.
దాన్ని కంట్రోల్ చేయడం నీ వల్ల కావట్లేదు అయ్యా.
ముళ్ళు దిగిందంటే రెండు రోజులు పండుతుంది హాస్పిటల్లో, అందుకనే ఎట్లే పట్టుకోవట్లే.
బాబా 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 ఏమన్నా దావత్ ఈరోజు అదిరిపోతుంది.
వాడి అది ఇందాక పడ్డది తీసుకోకపోయి ఉంటే బాగుండేది కదా.
అవును, రెండు అయ్యాయి.
రెండు అయ్యాయి మంచిగా, ఏం కాలే, రెండు పడ్డాయి కదా. ముళ్ళు మాత్రం స్టాండర్డ్గా ఉన్నాయి కదా, ముళ్ళు బాగున్నాయి.
అవును, రెండు కేజీల చేప కూడా ఆపిందంటే ఆ ముళ్ళు బాబా బా మస్తు షికారులే.
ఇప్పుడు టైం కట్టుగా ఆరైతుంది. మనకి మొత్తం రెండు చేపలు పడ్డాయి. ఆ చేపల్ని మీరు కూడా చూసిరుగా ఎంత ఉన్నాయో. ఒకటి మా ఫ్రెండ్ గారు తీసుకొని పోయిండు. ఇక ఈ చేపని ఈడే ఫ్రై చేసుకొని తిందాం అనుకుంటున్నాం. ఇట్లాంటి చేపలు ఒక్కటి పడ్డా చాలు గిన్నె కూర అవుతది. ఎన్ని చేపలు ఫ్రై చేసినా గానీ రాని టేస్ట్. ఈ చేపని ఫ్రై చేస్తే మాత్రం ఖతర్నాక్ ఉంటది. ఇక అంత పెద్ద చేపని ఎట్లా ఫ్రై చేస్తామో మీరు కూడా చూడండి.
మసాలా ఏంది, నువ్వు బాటిల్ పట్టుకొని చెరువు పక్క ఉరుకుతూనే ఉంటావు. చూడు ఎంత ఉందో
అసలు మామూలు లేదుగా అసలు ఇయ్యాలా. ఊరి మాంసమా, మటన్ ముక్కలు ఉన్నట్టుంది కదా మాంసం.
చూడు అసలు. దీని రెక్కలు ఈకలు చూడు, దీని ఈకలు పాంబ దిగితే అని ఉందారా జరాలేరా.
ఊరి నాయను కంపేంద్ర రంపంలాగా.
ఇంత పెద్దది అసలు మామూలు లేదేరో దీంట్లో.
అవును,
అమ్మ ఈ షాక్తో కట్ అవుతుందారా?
ఏం రా బాబు అది చాకే కట్టవట్లే.
ఏ దీని మాంసం ఏందిరా నాయన.
బాగానే చేస్తానాగా క్లీనింగ్.
ఓ క్లీనింగా నరాలు దిగుతున్నాయి దింపుతంటే.
రే
సరే చూడు రెక్కలు చూడు, చూసినా ఎంతనే బర్ కాదు బర్రెల కేసు సూదేసినట్టుంది.
ఊరి నాయన రంపం కూడా అవసరం లేదనుకుంటగా. అమ్మో
అమ్మ
చాప మాత్రం మస్తు గొయ్యి మామ, తలకాయ మాత్రం నాదే ఇవాళ.
తినరా
ఆరు బారైనా తలకాయ ఎవరికి అని మామ.
ఏ దీని బాడీ చూడు ఎంత ఉందో.
బా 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 ఈరోజు దావత్ అదిరిపోద్ది బో.
ఇంత కట్ చేస్తున్నా
కట్ చేయి, సరిపోతుంది ఆ పీసు.
యాటను కోసినట్టుందండి
చూడు, రవ్వ ముక్క కూడా పనికిరాదు
అసలు, రవ్వ కాదు యాట మాంసం ఉన్నట్టుంది అది.
అసలు. ఎంత ఉందో చూడు ముక్క. టేస్ట్ కూడా మస్తు ఉంటుందిరా. పాంప్లెట్ ఫ్రై ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇది
నీకు రవ్వ అంత నీసు వాసన వచ్చినట్టు ఉంటుంది కానీ ఈ చేప అంత రాదు.
అవును, చేప ఎందుకనో నీసు వాసన రాదు ఫ్రైలో
మళ్ళీ ఇది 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 మన పులుసు అంతా బాగోదు.
అది.
పెట్టేటోళ్ళు పెడితే బాగుంటుంది రోయ్. దాంట్లో మళ్ళీ చేతీరు కూడా ఉంటుంది. మా అమ్మ పెట్టిద్దిరా అబ్బర్గా, మా అమ్మ మస్తు పెట్టిద్దిరా.
అమ్మా
రవ్వ ముక్క ఎంత ఉంటుందా పెద్దగా? ముక్క మంచిగా ఉంది ఫ్రైకి.
అవును,
ఎంత ప్రశాంతంగా ఉంది చూడు. షో షో పెళ్ళిగాలి పెళ్ళిగాలి ఇంకా షో.
జాగ్రత్త,
ఇదా ఇదే కాలుతుందా?
తలకాయ బాగా పట్టు.
పడతా పడతా. కారం ఎక్కువగా?
కారం ఎక్కువే కావాలిగా.
ఓకే ఓకే
బా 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 మాల్ మసాలా మాత్రం ఏం బట్టుడు పట్టినాయి బో ముక్కకి, అసలు ఏకదం పట్టినాయి.
కదా. వస్తే పక్కన పెడదాం, కొంచెం పక్కన పెడదాం, అయిపోద్ది.
ఇట్లా వంట మాస్టర్ కూడా ఉండడు కదా. నాన్నయ్యాలా? సరే. బాబా బాబా తల మధ్యలో వేయచ్చుగా.
తల మధ్యలో వేద్దాం. తలేంద్ర బాబు ఇంత ఉంది.
<laughs>
ఈ సందులో ఆడ ఇరికిద్దాం ఇట్నే
అంతేగా, తల పడుకోబెట్టచ్చుగా.
తలనా?
మంచిగా పడుతుంది. అబ్బా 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 అబ్బా.
ఈ దిన్న నువ్వు ఉరుకుడే ఉరుకులే కానీ ఇక వాగు కూడా పక్కనే ఉంది. వాగు ఖాళీ కావాలా, పొద్దున కల్లా వాగు ఖాళీ కావాలా. రైట్.
తిప్పు తిప్పితే తిరగదంటూ ఏది ఉండదు.
వా
బాబా
వా ఎట్లున్నాయిరా?
బాబా బాబా, ఎర్రపోరు చీర కట్టుకొచ్చినట్టుంది. రే రే ఒక్కసారి రే ఈ గుడ్డు చూడరా, కనుగుడ్డు. బాబా బాబా బా, ఇది ఎప్పుడైనా టేస్ట్ చేసేస్తే బా ఏముంటది బోరా.
ఒరే అట్టేసుకునేవారు నోట్లో.
బా ఏ సూపర్ ఉంటుంది మామ తల. చేప తల తిన్నాడు చేపలు పట్టకూడదు. బా
ఆహా, కాస్త టేస్ట్ చేద్దాం.
టేస్ట్ చేయి,
బా
బాగుందా?
బాగుంది.
వా వేరే లెవెల్.
బాబాయ్ ఇక చేప ఫ్రై మాత్రం జబర్దస్త్ ఉంది. మావాడు ఇక తినుకుంటా తినుకుంటూనే పోయేటట్టుండు. ఇక నైట్ పూట ఏం చిన్న చేపల్ని తినుకుంటా మస్తు ఎంజాయ్ చేసినాం. ఈ రోజుకి వీడియో అయితే ఇంతే. ఇక మన వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టి గుద్దండి. ఇంకో ఖతర్నాక్ వీడియోతో మళ్ళా కలుద్దాం. రైట్ మళ్ళా.